AP సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ప్రముఖుల రాక సందర్భంగా విజయవాడలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి విజయవాడ వచ్చే వాహనాలను దారి మళ్లించారు. దీంతో భారీగా ట్రాఫిక్ స్తంభించింది. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, ప్రస్తుతం రద్దీ ఎలా ఉంది?
బీఆర్టీఎస్ అదేవిధంగా ఏలూరు రోడ్డు నుంచి అటు బస్టాండ్ మీదుగా వచ్చే రోడ్లు రామవరప్పాడు రింగ్ రోడ్డు వద్ద కలుస్తాయి. అటు గుంటూరు వైపు నుంచి వచ్చే రోడ్డు నేరుగా రింగ్ రోడ్డు వద్దకు చేరుకుంటుంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే వారధి నుంచి ఇటు రామవరప్పాడు రింగ్ రోడ్డు వరకు వాహనాలు భారీగా రోడ్లపైనే నిలిచిపోయి మనకి కనబడుతున్నాయి. మరొక వైపు ఇటు ఏలూరు రోడ్డు, బీఆర్టీఎస్ రోడ్లలో పూర్తి స్థాయిలో వాహనాలు నిలిచిపోయి కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వాహన పాసు ఉన్న వాళ్ళనే అనుమతించేందుకు పోలీసులు అక్కడక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఈ అనుమతించటము, అదేవిధంగా తనిఖీలు చేయటము, దీనివల్ల కొంత ఆలస్యం అవుతుంది. మరొక వైపు రాత్రి నుంచే సభాస్థలికి వెళ్ళటానికి అభిమానులు, కార్యకర్తలు భారీగా తరలి రావడంతో ఇప్పటికే అక్కడ పూర్తి స్థాయిలో సుమారు 90,000 నుంచి 1,00,000 మంది వరకు అక్కడ కూర్చునేందుకు ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే అక్కడ దాదాపు పూర్తిగా నిండిపోయారనేటువంటిది చెప్తూ ఉన్నారు. ఇంకా రోడ్ల మీదే ఉన్న పరిస్థితి అయితే మనకి కనబడుతుంది. మొత్తం మీద ఈ ప్రస్తుతం ట్రాఫిక్ మాత్రం భారీగా జామ్ అయిందని చెప్పవచ్చు. నయోమి.
ధన్యవాదాలు.